హాయ్ అండి, నమస్తే. Welcome back to Antharaju's kitchen and tips. ఈరోజు వీడియోలో క్రిస్పీ దోశలని హోటల్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. జనరల్గా దోశలు ఒక్కొక్కళ్ళు ఒక్కోలా ఉంటే తినడానికి ఇష్టపడుతూ ఉంటారండి. అంటే కొంతమంది దోశలు మంచి క్రిస్పీగా ఉంటే ఇష్టంగా తింటారు, మరికొంతమంది దూదిలా కాస్త సాఫ్ట్గా ఉంటేనే ఇష్టంగా తింటారు. సో ఇక్కడ చూపిస్తున్నట్లు పర్ఫెక్ట్గా పిండిని ప్రిపేర్ చేసుకుంటే మనకి కావాల్సినట్టుగా ఒకే బ్యాటర్తో ఎలాగైనా దోశల్ని వేసుకోవచ్చు. క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా, సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా అన్నమాట. చాలామంది మినపప్పు కంటే బియ్యం మూడింతలు నాలుగింతల వరకు ఎక్స్ట్రాగా వేస్తూ ఉంటారు. ఈ రేషియోలో దోశలు తీసుకోవడం వల్ల దోశలు వేసిన వెంటనే క్రిస్పీగానే ఉండొచ్చు, కానీ కాస్త చల్లారేసరికి గట్టిగా అయిపోతాయి. ఇక్కడ నేను చూపించే దోశల పిండిలో పచ్చిశనగపప్పు, అటుకులు ఇలాంటి రకరకాల ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అక్కర్లేదండి. పైగా మిక్సీలో వేసి గ్రైండ్ చేసినా సరే దోశల పైన క్రిస్పీగా, లోపల కాస్త సాఫ్ట్గా ఉండి తినడానికి చాలా బాగుంటాయి. సో ఇక్కడ నేను ఇదే దోశల పిండితో 4 రకాలుగా దోశలు వేసి చూపిస్తున్నానండి. మీరు ఒకసారి ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. ఓకే, రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక 2 గ్లాసుల వరకు నార్మల్ వైట్ రైస్ని తీసుకున్నానండి. దీని ప్లేస్లో మీరు రేషన్ రైస్ని కానీ లేదంటే దోశల రైస్ అని బయట దొరుకుతుందండి, అదన్నా తీసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు సగ్గుబియ్యాన్ని వేసానండి. సగ్గుబియ్యం వేయడం వల్ల దోశలు మంచి క్రిస్పీగా వస్తాయి. తర్వాత అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు మినపప్పుని కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుని నానపెట్టానండి. బియ్యాన్ని మార్నింగ్ 8కి, పప్పుని ఆఫ్టర్నూన్ 12:30 కల్లా నానపెట్టానండి. నైట్ 8 కల్లా బియ్యం పప్పు రెండు చక్కగా నానిపోయాయి. ముందు మిక్సీ జార్లోకి మినపప్పుని వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను పప్పుని బియ్యాన్ని కూలింగ్ వాటర్ని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకున్నానండి. మినపప్పుని ఈ విధమైన కన్సిస్టెన్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే జార్లోకి నానపెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను 2 బ్యాచ్ల కింద వేస్తున్నాను. ఒకేసారి వేసేసామంటే బియ్యం సరిగ్గా గ్రైండ్ అవ్వదు. చూస్తున్నారు కదండి, ఈ విధమైన కన్సిస్టెన్సీలో బియ్యాన్ని కూడా గ్రైండ్ చేసుకుని పిండిలోకి వేసుకోవాలి. బియ్యం పిండిలో కాస్త గరుకుదనం అనేది మనకి తగులుతూ ఉండాలండి, అప్పుడు దోశలు మంచి క్రిస్పీగా వస్తాయి. మిగిలిన బియ్యాన్ని కూడా సగ్గు బియ్యంతో సహా గ్రైండ్ చేసేసుకుని పిండిలోకి వేసేసుకోవాలండి. ఇప్పుడు అంతా కలిసేటట్టు చక్కగా మిక్స్ చేసుకోవాలి. దోశలకు ఎప్పుడూ కూడా బియ్యాన్ని ముందుగా నానబెట్టుకుని తర్వాత మినపప్పుని నానబెట్టుకుంటే బెస్ట్ అండి. మినపప్పు ఎక్కువగా నానక్కర్లేదు, కానీ బియ్యం ఎక్కువసేపు నానాలి కదా, అందుకన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూతను ఉంచి ఓవర్ నైట్ ఫెర్మెంటేషన్కి వదిలేసేయాలండి. ఎర్లీ మార్నింగ్ లేవగానే పిండిని చెక్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చక్కగా ఫెర్మెంట్ అయ్యి ఉంది. వేసవికాలం తొందరగానే ఫెర్మెంటేషన్ అయిపోతుందండి, కానీ చలికాలం వర్షాకాలం మాత్రం కాస్త టైం పడుతుంది. తొందరగా ఫెర్మెంటేషన్ అవ్వడం కోసం కొద్దిగా మెంతుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వేయలేదు. ఇలా ఫర్మెంట్ అయిన పిండిని జాగ్రత్తగా ఒకే డైరెక్షన్లో అంతా కలిసేటట్టు చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఓవర్గా కూడా మిక్స్ చేసేయకూడదు, జస్ట్ అలా మిక్స్ చేసుకుంటే చాలు.
ఇప్పుడు మనకి కావాల్సినంత పిండిని వేరొక బౌల్లోకి తీసుకోవాలండి. కావాల్సినంత పిండిని తీసుకున్న తర్వాత మిగిలిన పిండి మీద మూతను ఉంచి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక 4 రోజుల వరకు ఏం చేయాలా అని టిఫిన్ కోసం వెతుక్కోకుండా ఆరామ్సే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని గరిటె జారుడు కన్సిస్టెన్సీ అంటారు కదా, ఆ కన్సిస్టెన్సీ వరకు వాటర్ని యాడ్ చేసుకుని దోశల పిండిని రెడీ చేసుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిలోకి ఒక టీ స్పూన్ వరకు షుగర్ని వేసుకున్నట్లయితే దోశలు వేసుకున్న తర్వాత మంచి కలర్లో కనిపిస్తాయి. ఇప్పుడు దోశలలోకి ఉల్లికారాన్ని సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకు గాను 3 చిన్న ఉల్లిపాయలని విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. 10 నిమిషాల పాటు వాటర్లో నానబెట్టిన 10 ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఒక 5 ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా చింతపండు, టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు దోశల్ని వేసుకుందాము. అందుకు గాను స్టవ్ మీద ప్యాన్ని పెట్టి కొద్దిగా ఆయిల్ని వేసి ఆనియన్తో స్ప్రెడ్ చేయండి. dosa ప్యాన్ బాగా వేడైన తర్వాత ఒక గరిటెడు పిండిని వేసి పల్చగా వచ్చేటట్టు పెనం అంతటికి ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఒక నిమిషం తర్వాత 2 టీ స్పూన్ల ఆయిల్ని కూడా వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి రంగు వచ్చే వరకు దోశని మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోండి. dosa మనకి కావలసినట్టుగా వేగిన తర్వాత నచ్చిన షేప్లో ఫోల్డ్ చేసుకుని ప్లేట్లోకి తీసేసుకోండి. దోశని బ్యాక్ ఏమీ ఫ్లిప్ చేయనక్కర్లేదండి, చాలా పలచగా వేస్తాం కాబట్టి వేగిపోతుంది. అంతేనండి, ఇలాగే ఎన్ని కావాలంటే అన్ని పేపర్లా ఉండే పల్చటి దోశలు వేసుకోవటమే. మీకు ఇదే పిండితో దోశలు కాస్త సాఫ్ట్గా కావాలి అని అనుకున్నప్పుడు మనం వేసుకున్న పిండిని పల్చగా స్ప్రెడ్ చేయకుండా కాస్త దళసరిగా ఉండేటట్టు ఉంచేసేయాలండి. తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే కొద్దిగా ఆయిల్ని వేసి మరీ ఎక్కువ గోల్డెన్ కలర్లోకి కాకుండా కాస్త కలర్ చేంజ్ అవ్వంగానే తీసేస్తే సరిపోతుంది. తర్వాత ఉల్లికారాన్ని కూడా రెడీ చేసుకున్నాం కదండి, దీంతో కూడా ఒక దోశని వేసుకుందాం. ఈ విధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు ఉల్లికారాన్ని dosa పైన వేసి కొద్దిగా నెయ్యిని కూడా వేసి స్ప్రెడ్ చేసి దోశకి ఎంతైతే పడుతుందో అంత నెయ్యిని కూడా చుట్టూతా వేసి మూతను ఉంచి ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఈ విధంగా రోస్ట్గా వేగిన దోశని ఫోల్డ్ చేసి ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ ఉల్లికారానికి కాస్త తాలింపు వేసుకుని పచ్చళ్ళ కూడా సర్వ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. తర్వాత ఎగ్తో ఉల్లికారం dosa వేసుకుందామండి. ఇదే విధంగా దోశని స్ప్రెడ్ చేసుకుని ఎగ్ వేసి అందులోకి మనకి ఎంత కావాలంటే అంత ఉల్లికారాన్ని వేసుకుని ఈ రెండింటిని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు dosa మీద ఒక 2 టీ స్పూన్ల నెయ్యిని కూడా వేసి మూతను ఉంచి ఒక 2 సెకండ్ల పాటు వేగనివ్వాలండి. 2 సెకండ్ల తర్వాత మూతను తీసి ఈ విధంగా దోశని ఒకవైపుకి టర్న్ చేసి ఒక నిమిషం పాటు ఉంచాలి. మరొక పక్క టర్న్ చేసి ఇంకో నిమిషం పాటు ఉంచి పక్కకు తీసేసుకోవటమే. అంతేనండి, హోటల్ స్టైల్లో పేపర్ దోశని మన ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించాను. మీరు ఒకసారి మీ ఇంట్లో ఇదే విధంగా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.